ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను భారత్ సొంతం చేసుకుంది. ఈ టోర్నీ తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వన్డేలకు రిటైర్మెంట్ ఇస్తారంటూ జోరుగా ప్రచారం జరిగింది. దీనిపై ఫైనల్ తర్వాత స్పందించారు రోహిత్, కోహ్లీ. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు విజేతగా భారత్ నిలిచింది. దుబాయ్లో ఆదివారం జరిగిన ఫైనల్లో న్యూజిలాండ్ను చిత్తు చేసిన టైటిల్ సొంతం చేసుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో మూడు సార్లు టైటిల్ సొంతం చేసుకున్న తొలి జట్టుగా టీమిండియా రికార్డు క్రియేట్ చేసింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత captain Rohit Sharma, star batter Virat Kohli వన్డేల నుంచి రిటైర్ అవుతారనే రూమర్లు కూడా వచ్చాయి. ముఖ్యంగా రోహిత్ గుడ్ బై చెబుతాడని బలంగా వాదనలు వినిపించాయి. ఈ రిటైర్మెంట్ రూమర్లపై ఫైనల్ తర్వాత స్పందించారు రోహిత్, కోహ్లీ. న్యూజిలాండ్తో ఫైనల్లో గెలిచాక టీమిండియా సారథి రోహిత్ శర్మ మాట్లాడాడు. వన్డే ఫార్మాట్ నుంచి తాను ఇప్పుడు రిటైర్ కావడం లేదని స్పష్టం చేశాడు. రూమర్లకు చెక్ పెట్టేశాడు. ఇప్పుడు భవిష్యత్తు కోసం ఏ ప్లాన్ చేసుకోలేదు. ఎలా జరగాలో అలాగే జరుగుతాయి. ఈ ఫార్మాట్ నుంచి నేను రిటైర్ అవ్వడం లేదు. ఎలాంటి రూమర్లు ఇంకా సాగకూడదని చెబుతున్నా అని రోహిత్ చెప్పేశాడు. వన్డే క్రికెట్ను వదిలి ఇప్పట్లో తాను వెళ్లనని హిట్ మ్యాన్ స్పష్టం చేశాడు. శ్రేయస్ అయ్యర్ పై ప్రశంసలు కురిపించాడు రోహిత్ శర్మ. సైలెంట్ సూపర్ హీరో అంటూ పొగిడాడు. ఈ టోర్నీలో శ్రేయస్ రెండు వందల నలభై మూడు రన్స్ చేశాడు. నాలుగో స్థానంలో వచ్చి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. భారత్ తరఫున ఈ టోర్నీలో లీడింగ్ రన్ స్కోరర్గా నిలిచాడు. న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో లక్ష్య ఛేదనలో రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. అర్ధశతకంతో గెలుపులో కీలక పాత్ర పోషించాడు. Man of the match award కూడా అందుకున్నాడు. గతేడాది రోహిత్ శర్మ సారథ్యంలో టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ను భారత్ కైవసం చేసుకుంది. అప్పుడు టీ ట్వంటీ ఫార్మాట్కు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీడ్కోలు పలికారు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత వన్డేల నుంచి తప్పుకుంటారంటూ రూమర్లు వచ్చాయి. వన్డేల నుంచి తాను రిటైర్ అవ్వడం లేదని రోహిత్ శర్మ చెప్పేశాడు. తాను కూడా ఇప్పట్లో వన్డేల నుంచి రిటైర్ అవనని విరాట్ కోహ్లీ చెప్పాడు. జట్టును యువ ఆటగాళ్లు విజయం వైపు సమర్థంగా నడిపించగలరనే నమ్మకం కలిగినప్పుడు తాను తప్పుకుంటాననేలా మాట్లాడాడు. తాను వీడ్కోలు చెప్పినా జట్టు మంచి పొజిషన్లోనే ఉందనిపించినప్పుడు వెళతాననేలా కమెంట్లు చేశాడు. ఆస్ట్రేలియా పర్యటనలో నిరాశ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచి బౌన్స్ బ్యాక్ అవడం చాలా సంతోషంగా ఉందని కోహ్లీ చెప్పాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో కోహ్లీ రెండు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. పాకిస్తాన్తో మ్యాచ్ సెంచరీ సాధించాడు. మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో భారత్ గెలిచింది. పన్నెండేళ్ల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ కైవసం చేసుకుంది. తుది పోరులో భారత స్పిన్నర్లు అదరగొట్టి కివీస్ను కట్టడి చేశారు. చేజింగ్లో రోహిత్ శర్మ అర్ధశతకంతో దుమ్మురేపాడు.